అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు అనుకున్నది అనుకున్నట్లు అచ్చు అలానే జరిపించే ఒక శక్తివంతమైన పదాన్ని ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ పదాన్ని మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో, లేదంటే ఏదైతే కోరిక మీకు తీరాలి అనుకుంటున్నారో అది అనుకొని మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని 2 సార్లు చేపిస్తే సరిపోతుందన్నమాట. మీరు కోరుకుంది ఏదైనా సరే మీరు కళ్ళు తెరిచేలోపు మీ కళ్ళ ముందు ఉంటుంది. కాబట్టి మీరు నమ్మి గట్టిగా నమ్మకంతో ప్రయత్నించి చూడండి, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మరి అసలు ఆ శక్తివంతమైన మాట ఏంటి, ఏ మాట చెప్తే మన కోరికలు తీరుతాయి, ఏం చేస్తే మన లైఫ్ అనేది బాగుంటుంది, బాగుపడుతుంది అనేది ఈ వీడియో తెలుసుకుందాం. అలానే దీనికి ఏదైనా నియమాలు ఉన్నాయా, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, అసలు ఆ మాట ఏంటి అన్నది కూడా ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి అయితే మనం తెలుసుకుందామా. నార్మల్గా అయితే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు అనుకున్నది అనుకున్నట్లు ఇట్టే జరిగిపోవాలని చెప్పి ఆశపడుతూ ఉంటారన్నమాట. ఇది ఎంతవరకు కూడా తప్పనేది కాదు. ఎందుకు అంటే వాళ్ళ సిచ్యువేషన్లో ఉండి ఆలోచించండి, ఏ కోరిక ఎవరికి ఎంత ఇంపార్టెంట్ అనేది మనకు అస్సలు అర్థం కాదు. వాళ్ళ దగ్గర ఉండి ఆలోచిస్తేనే కదా మనకి అర్థమవుతుంది. కాబట్టి ఎప్పుడూ ఎవరిని కూడా తక్కువ చేసి మాత్రం అస్సలు చూడకండి. మీ సిచ్యువేషన్లో మీరు కోరుకున్న కోరికలు మీకు ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. అలానే ఎవరి సిచ్యువేషన్లో వాళ్ళకి వాళ్ళ కోరికలు అయితే ఇంపార్టెంట్ అన్నమాట. ఎవరిని తక్కువ చేసి చూడకండి, ఎవరిని కూడా అంత చులకన చేసి మాట్లాడకండి అన్నమాట. ఎందుకంటే కాలం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరికీ తెలియదు. మీరు ఈరోజు తిట్టిన వాళ్ళే రేపు మీ లైఫ్ని మంచిగా లీడ్ చేయగలరు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కాలం అనేది ఎప్పుడు మారుతుందో, ఎలా మారిపోతుందో ఎవరు చెప్పలేము, ఎవరికి తెలియదు. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్నమాట. మరి మన లైఫ్ అనేది అద్భుతంగా ఆనందంగా ఉండడానికి మనం చెప్పుకోవాల్సిన ఆ మాట ఏంటి, ఆ శక్తివంతమైన మాట ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో అయితే తెలుసుకుందామండి. కాబట్టి మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, అప్పుడే మీకు అన్నీ కూడా అర్థమవుతాయన్నమాట. ఇది ఒక స్విచ్ బోర్డ్ అండి, చాలా శక్తివంతమైనదండి స్విచ్ బోర్డు. స్విచ్ బోర్డ్స్ అన్న శక్తి ఏంటో మీ అందరికీ కూడా తెలిసిందే కదా. చాలామంది కూడా పఠిస్తూనే ఉన్నారు, అలానే చాలామంది కూడా రిజల్ట్ని పొందే ఉన్నారు. కాబట్టి ఇంత శక్తివంతమైన ఈ స్విచ్ బోర్డ్ని మీరు అస్సలు మిస్ చేసుకోకండి. జాగ్రత్తగా విని రోజు కూడా పాటించి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే చాలా క్విక్గా ఉంటుందన్నమాట. అంటే ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం ఎదురు చూసేవాళ్ళు ఇలా చిన్న చిన్న స్విచ్ బోర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ ద్వారా చాలా త్వరగా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మన మంత్రాలకి ఎంత పవర్ఫుల్ అయితే, ఎంత పవర్ అయితే ఉంటుందో అలానే ఈ స్విచ్ బోర్డ్స్ కూడా అంతే పవర్ అయితే ఉంటుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా ఆ స్విచ్ బోర్డ్ ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందామా. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. అసలు ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే Divine light divine order now done. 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 So చూసారు కదండి, ఇది ఈ మాట అన్నమాట. ఈ స్విచ్ బోర్డ్ని కళ్ళు మూసుకుని ఒక 2 అంటే 2 నిమిషాలు టైమర్ అనేది ఆన్ చేసుకొని చెప్పేసుకోవచ్చు. చాలా బెస్ట్గా రిజల్ట్ని అయితే ఇస్తుంది. అలానే చాలా త్వరగా రిజల్ట్ని ఇస్తుంది. ఎంత పెద్ద కోరికైనా సరే, ఎంత పెద్ద సమస్య నుంచైనా సరే మీరు చిటికలో బయటపడిపోవచ్చు అన్నమాట. అంత శక్తి ఈ స్విచ్ బోర్డ్కి అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా, ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా ఇప్పుడు నేను చెప్పిన ఈ స్విచ్ బోర్డ్ని రెండే రెండు నిమిషాలు మీరు టైమర్ ఆన్ చేసుకో నిశ్చింతగా కూర్చొని చెప్పేసుకోండి. దీనికంటూ నియమాలంటే ఏమీ కూడా లేవన్నమాట. నిశ్చింతగా చేసుకోవచ్చు, ఎప్పుడైనా ఎలా అయినా చేసుకోవచ్చు. బ్రహ్మముహూర్తంలో కానీ లేదంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకోండి. కానీ నియమం ఏదైనా ఉంది అంటే ఏది డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి. అలానే మీ కోరిక అనేది న్యాయంగా ఉండాలి, ఇతరుల్ని బాధ పెట్టకుండా ఉండాలి. అలాంటివైతేనే తీరుతాయి అన్నమాట. ఇవి మాత్రమే నియమాల్ని పాటిస్తూ మీరు ఈ స్విచ్ బోర్డ్ని ఇప్పుడు నేను చెప్పినట్లుగా చెప్పుకున్నారు అంటే ఖచ్చితంగా రిజల్ట్ని అయితే ఉంటుంది. మీరు ఈ స్విచ్ బోర్డ్ని నమ్మి నమ్మకంతో మీ కోరిక తీరుతుంది, అది జరుగుతుంది అని చెప్పి అప్పుడు చెప్పుకొని డెఫినెట్గా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఏదైనా కానీ నేను చేయగలను అని చెప్పి నమ్ముకుంటేనే కదా మనం చేయగలము. అలా కాకుండా అది నా వల్ల కాదు, నేను చేయలేనే అని కూర్చుంటే అది ఎప్పటికీ కూడా సాధ్యం కాదు. కాబట్టి ఏదైనా కానీ జరుగుతుంది అని చెప్పి నమ్మండి, నమ్మకంతో చేస్తుండి, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈరోజు ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.